రైతుల సంక్షేమమే కూటమి లక్ష్యం. దస్తగిరి హంద్రీనీవా ద్వారా ఆరు పాయింట్ రెండు లక్షల ఎకరాలకు సాగునీరు. కొడుమూరు రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి తెలిపారు. బుధవారం గార్గేపురం గ్రామంలో సుపరిపాలన తొలుగడుగు కార్యక్రమంలో పాల్గొన్న ఆయన K D C C bank chairman Vishnuvardhan రెడ్డితో కలిసి ఇంటింటికి తిరిగి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఆపై హంద్రీనీవా కాల్వకు నీరు విడుదల చేయగా హారత్తో ప్రారంభించి మాట్లాడారు.
ఫలోదకే స్థాపయామి. ఓకేనా? ఫలాఫలాయాచ ధూపమాగ్రాపయామి. ధూపదీపాంతరమధ్యే దీపం దర్శయామి. దీపానంతరం ఆచమనీయం సమర్పయామి. పుష్పార్థమక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థమక్షతాం సమర్పయామి. యోనావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే తేజో దదాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
హంద్రీనీవా నుంచి మొదటి సంవత్సరం పూర్తి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన ప్రజలకు ఈ సంక్షేమ పథకాలను మేము తొలి ఒక మొదటి సంవత్సరంలోనే ఏం చేశామో మీకేం అందలేదని చెప్పి ప్రతి ఇంటికి పోయి విచారిస్తున్నాం. పూర్తి స్థాయిలో వారికి నమ్మకం ఉంది, అన్ని హామీలు నెరవేరుస్తారనే భరోసా ఉందని చెప్తే మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు జలహారతి ఇచ్చి హంద్రీనీవాను, ఎందుకంటే హంద్రీనీవా ఆ రోజు పది మీటర్ల వెడల్పు ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పదహారు మీటర్ల వెడల్పు చేసి, అంటే రైతాంగానికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోనే చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆ రోజు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఏది అందులో ప్రాజెక్టు మొదలు పెట్టిన సంవత్సరమే నారా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈ ప్రాజెక్టు కేవలం ఐదు వందల రూపాయల కోట్లు మాత్రమే డబ్బు ఖర్చు పెట్టాడు. అంటే ఎక్కడ కూడా సక్రమంగా నీటిని తీసుకోలేకపోయాడు. ఈరోజు కుప్పం వరకు నీళ్లు పోవాలనుకున్నప్పుడు, ప్రతి చోట భూగర్భ జలాలు పెరగాలనుకున్నప్పుడు ఈ పది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు ఫేజ్ వన్ కింద పనులు పూర్తి చేయడం ఎయిటీ పర్సెంట్ చేయడం జరిగింది. ఫేజ్ టూ కింద భాగంగానే ఈరోజు ఈ కాలువను పది మీటర్ల నుంచి పదహారు మీటర్లు వెడల్పు చేసి అనుసంధానం చేస్తున్నారు. గార్గేపురానికి కూడా ఒక ఆశయం ఉండింది. అంతకుముందు మా సన్ను రాజవర్ధన్ రెడ్డి ఉన్నప్పుడు ఇక్కడ రైతాంగానికి ఇక్కడ ఏదో ఏర్పాటు చేయాలనేది కూడా మళ్ళీ ఒకసారి మధ్యలో వచ్చేప్పుడు కూడా చెప్పాను. రైతు ప్రజెంటేషన్ రాసిస్తే రైతులు వస్తే మళ్ళీ ఒకసారి వస్తాం దానికి ఇంకా, ఎందుకంటే ఇప్పుడు నీళ్లు వదిలారు, అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా గార్గేపురానికి నీళ్లు పాడడానికి ఎమ్మెల్యే గారు మేము కూడా కృషి చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ.
అంటే ఎవరు దురదృష్టవంతులు? ప్రజలు దురదృష్టవంతులు అయిపోయే వాళ్ళు. జగన్మోహన్ రెడ్డికి తిరిగి ఓటేసింటే గార్గేపురం కూడా పదమూడు వందల మెజార్టీ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి చెప్తారు ముస్లిమ్స్ మా వాళ్ళు, ఎస్సీలు మా వాళ్ళు, రెడ్లు మా వాళ్ళని. ఈ గ్రామంలో అత్యధికంగా ఉండేది రెడ్డి జనాభా, ముస్లిం, ఎస్సీ కమ్యూనిటీ, యాదవులు ఉన్నారు. మళ్ళీ ఏ వర్గం ఆయనకు ఉన్నారనేది ఆలోచన లేకుండా పదకొండు సీట్లకు పరిమితమయ్యే వ్యక్తి మళ్ళీ వచ్చి బెదిరింపులకు చెప్తా ఉన్నాడు, నేను వస్తాను తేలుస్తానని చెప్పి. రాయలసీమలో నువ్వు ఏం తేల్చలేవు జగన్మోహన్ రెడ్డి అనేది కూడా గుర్తుంచుకోవాలి. ఈడ యుద్ధం కాదు, రాచరిక వ్యవస్థ కాదు. నువ్వు అభివృద్ధి చేయమంటే అభివృద్ధి చేయలేక రెచ్చగొట్టే విధానాల వల్ల ఈరోజు మిథున్ రెడ్డి పోయాడు. రేపు ఎల్లుండి మళ్ళీ నువ్వు శిక్షార్హుడు అయితే నేను కూడా జైలుకు పోవాల్సి వస్తుంది. ఎందుకంటే మాకు జైలుకు పంపించినటువంటి వ్యక్తివి. రాయలసీమలోనే మొట్టమొదట నన్ను జైలుకు పంపించావు తప్పుడు ఎస్సీ కేసు పెట్టించి. అది ఆ పాపమో పుణ్యమో మళ్ళీ నీకే తెలియాలి. కాబట్టి ఈరోజు అభివృద్ధి తప్ప సంగతి మీకు బాగా తెలుసు. గ్యాస్ సిలిండర్లు ప్రతి మహిళకు పోయి ఇప్పుడు విచారిస్తే మాకు వచ్చాయని చెప్పారు. రేపు రైతాంగానికి కూడా అతి త్వరలోనే మొన్ననే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర ప్రభుత్వ నిధులు జమ అయ్యేటప్పటికల్లా నేను పూర్తి చేస్తాను సంవత్సరం లోపల అని చెప్పాడు. ఖచ్చితంగా ఆ నిధులు కూడా వస్తాయనేది మీకు అందరికీ బాగా తెలుసు. ఎందుకంటే ఆ రోజు చేసిన అవకతవక విధానాల వల్లనే ఈరోజు రాష్ట్రం వెనుకబడింది. మీకే నిదర్శనం. ఈరోజు కాలువ వెడల్పు అయితే చేస్తూనే ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే వర్షాలు పడినా ఇంకా పని చేయడానికి వీలుండదు. అదే కాకుండా ఇక్కడ సౌకర్యం ఉండాలని చెప్పి రుద్రవరం దగ్గర కూడా హంద్రీనీవాకు గార్గేపురం నుంచి అతి దగ్గర సమీపంలో బ్రిడ్జి కూడా శాంక్షన్ అయింది. ఆల్మోస్ట్ ఆడ కూడా ఒక బ్రిడ్జి కూడా ఏర్పాటు చేపిస్తా ఉన్నాం. కాబట్టి ఏ భవిష్యత్తులో మళ్ళీ ఒక పదహైదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. కానీ లేకపోతే మళ్ళీ రేపు వస్తాడు, పెన్షన్ ఊరికైనా పదివేలు అంటాడు, లేకపోతే ఏవో అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వస్తే ఇంతకుముందు చేసిన అప్పులు తీర్చడానికి ఇప్పుడు సమస్య పరిష్కారం కాలే. పోయినసారి రోడ్లు వేయలేదు, ఈరోజు రోడ్లు వేస్తున్నారు. మీ ఊర్లో కూడా గత ప్రభుత్వం ఏం చేసింది?